गणपतये नमः ओम् सुमुखश्चैकदन्तश्च कपिलो गजकन्निकः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः धूमके दुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्ड शोर्पकर्णो हेरम्बस्कन्दपूर्वजः षोडशहितानि शोर नामानि यफटे विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तद सामकार्यु विघ्स्वस्थ्य न जायते ओम श्री महागणाधिपत नमो नमः हरि ओलाशपुष काशं तारकाग्रहमस्तक रौद्रम रौद्रात्मक घोरम तेतुं प्रणमाम्यहम ओम कं केतवे नमः ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నిటినీ కూడా తన యొక్క వశీకరణంలో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూజా కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జలుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఉత్తర ఫలుగునీ నక్షత్రంలో చార జలుపుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది దీనివలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక మృత్యుదేవత అంటే బ్రహ్మగారు ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి అంటే మరి భూమి మీద ఎంతోమంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి ఆవిడకి జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్ర గ్రహంగా జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్సుబుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మజాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో కనుక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి జ్ఞానకారకు రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని పెంచమని చెబుతారు ఒక అంగులమో అంగుళాలో పదంగులాలో ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే ఎముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవతకు కానీ కేతువుకు కానీ యముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమైనంతరకు పనులేవి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మధనము దాంట్లో రాక్షసుణ్ణి స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు మొక్కలు చేస్తే ఆ శిరస్యమో మనకి రాహుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరమంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపాను పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు కేతువును కూడా వీళ్ళకు కూడా మన యొక్క సప్తగ్రహాలు అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్చా అని అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రమని కేతువుకి మరి వృచ్చిక రాశి ఉచ్చేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలమని అని వీళ్ళ మాది మాంది గ్రహాలు అట్లాగే గుళిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహు మారే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు కానీ ఈ కేతు ఏమి అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతు కాబట్టి ఈ కేతువు యొక్క రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవటానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి అంటే సరైనటువంటి సాధన లేకపోవటం వల్ల కానీ వ్యాపారస్తుల్లో కానీ బద్ధకం పెరిగిపోవటం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యా రాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలామందికి ఈ కేతు మహర్దశ కానీ వారి జాతక రీత్యా కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖా మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాశులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యుస్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలిగజేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగు చేయడానికి వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటివరకు కూడా అంటే వినాశకారిగా కొన్నిటి ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతక ఇచ్చ ఉన్నటువంటి పరిస్థితులను ఇచ్చా కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరాఫల్గుని అంటే సూర్యుడి యొక్క నక్షత్రంలో మనకి జోడియాక్లో మేషం నుంచి ఐదో స్థానం అయినటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతువు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంతగా అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాలనిచ్చే ఆ చెడు స్థానాలు అయితే మహామహా ఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఆయన అందుకని ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్స్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశ పారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు కుజుడి ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడో ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళనలు కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి పోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి వీళ్ళల్లో అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వఫలిమిని నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంగ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్వచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు చేయించాలి సంతాన పరంగా కానీ విద్య పరంగా కానీ బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశులు వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ కే మరి కేతుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమ తులారాశి తులారాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కేతుగ్రహము అంటే మోక్షకారకత్వాన్ని కలుగు చేసేటటువంటి కేతుగన గ్రహము పదకొండవ రాశి అయినటువంటి సింహరాశిలోకి సొంత నక్షత్రం రవికి సొంత నక్షత్రమైన కేతువుకి మిత్ర నక్షత్రమైన ఉత్తర ఫల్గుని నక్షత్రంలోకి ఆయన వెళ్ళబోతున్నాడు మరి తులారాశి వారికి ఆల్రెడీ మిగతా గ్రహాల వలన కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మే పద్నాలుగు తర్వాత ప్రారంభమవుతుంటే ఇటు అనుకున్న ప్రతి కార్యక్రమము ముందుకు ఇంకా ఫాస్ట్ గా వెళ్ళడానికి కేతుగ్రహం చాలా తోడ్పడుతుంది పదకొండవ స్థానంలో పాపగ్రహమైనటువంటి కేతువు సొంత రాశిలో అంటే మిత్ర రాశిలో ఉండటం ద్వారా అనుకున్న కార్యాలన్నీ లాభాన్ని కలుగజేస్తాయి ఎటువంటి కార్యమైనా సరే ముందుకు చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళేటటువంటి పరిస్థితి కేతుగ్రహం సూచిస్తోంది తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో ఏదైనా బాధలు పడుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అంటే తొందరగా తండ్రి యొక్క ఆరోగ్యం రిలాక్సేషన్ పొందుతుంది తండ్రి వలన కూడా మీకు ఆర్థిక సహాయం అవసరానికి సరైనటువంటి ఆ ధన సహాయం లభించి మీరు కొన్ని విషయాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి ప్రేమ సంబంధిత ప్రేమ వ్యవహారాలయంతో సంబంధించిన వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఎక్స్ కనిపిస్తోంది అనుకూలమైన పరిస్థితులే అని చెప్పుకోవచ్చు విశేషంగా అనుకూలమైనటువంటి ఆకస్మికంగా జూలై ఇరవై తర్వాత ఈ కేతుగ్రహం లాభంలో ఉండి శుక్ర నక్షత్రంలో ఉండడం ద్వారా ఆకస్మికంగా భార్య వలన లేదా భర్త వలన అఖండమైనటువంటి ధన సంప్రాప్తి కలుగుతోంది ఒకరికొకరి వలన అట్లాగే మిగతా వారు ఎవరైనా సరే చదువుకుండే వాళ్ళు కావచ్చు ఉద్యోగస్తులకు కావచ్చు ఆకస్మికంగా ఉద్యోగంలో ప్రమోషన్ లెవెల్స్ పెరగటం లేకపోతే వివాహపరంగా తెలియని వాళ్ళు ఎవరన్నా పరిచయం అయ్యి వాళ్ళతో వాళ్ళ ద్వారా వివాహం సమకూర్చుకోవటం వివాహ విషయంలో సంప్రదింపులు జరగటం చక్కటి ఆహ్లాదకరమైనటువంటి విషయాల ఎందు మీరు పాల్గొనడం ఫంక్షన్స్ కావచ్చు పెళ్ళిళ్ళు కావచ్చు ఇంకా రకరకాలైనటువంటి దేవతాపరమైనటువంటి విషయాల ఎందు మీరు చక్కటి అభీష్టంతో పాల్గొనే అవకాశం కలుగుతోంది మీరు అంతకుముందు పెట్టుబడిగా పెట్టినటువంటి ఏదైనా ధనం ఉంటే ఆ ధనానికి తగ్గ మంచి లాభాలు కలిగే అవకాశం కూడా తులారాశి వారికి కలుగుతోంది ముఖ్యంగా తులారాశి వారికి రవి యొక్క అనుగ్రహం చాలా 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 అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగు చేస్తుంది సంతానం లేనటువంటి వారికి సంతానం గురించి చింతిస్తున్నటువంటి స్త్రీలకి ఇది అనుకూలమైనటువంటి సమయంగా మనం భావించవచ్చు కేతువు లాభంలో ఉండటం కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా పాపగ్రహం లాభంలో ఉంది కాబట్టి కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఆకస్మికంగా వస్తాయి కొన్ని చక్కటి వన్ అండ్ హాఫ్ ఇయర్ డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వీరి జీవితం ఉన్నంతలో కొంచెం ఫాస్ట్గానే ఇప్పటివరకు ఎన్నో డిసప్పాయింట్మెంట్స్ వృత్తిరీత్యా ఎన్నో ఇబ్బందులు పడ్డ వాళ్ళందరికీ ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్లకి ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క మే ఇరవై తర్వాత కనిపిస్తున్నాయిగా అని మనం భావించవచ్చు కాబట్టి వీళ్ళు ఎక్కువగా గణపతి దేవాలయాలకు వెళ్ళి గరికతో పూజ చేస్తూ ఉండండి చక్కగా ఉండరాళ్ళు ఏదైనా ఇంట్లో తయారు చేసుకొని ఉండరాళ్ళని స్వామివారికి నైవేద్యం పెట్టి పది మందికి పెడితే మీకు వృద్ధి జరుగుతూ ఉంటుంది అట్లాగే ఎవరైనా సరే గర్భం ధరించాలి అని కోరిక ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలు ఎవరైనా సరే ఎందుకంటే సంతానం అనేటటువంటిది ఒక యోగం అండి ఇప్పుడు అందరూ వివాహం చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో కొన్ని సంవత్సరాలు బట్టి సంతానానికి మేము ఆగుతాం అని చెప్పి కస్టడీ చేసుకుంటున్నారు అది ఎప్పుడు చేయొద్దండి వివాహం ఎంత యోగమో సంతానం ఒక యోగం ఒక సృష్టిని ఇవ్వగలిగినటువంటి యోగం ఆ పరదేవత అయినటువంటి అమ్మవారు ఒక స్త్రీకి ఇచ్చింది దీంట్లో మా పురుషుని యొక్క అనుకూలత ఏమీ కనపడట్లేదు వీరికి ఉన్నటువంటి అవివేక భావన మేము ఏదో ఎంజాయ్ చేస్తాము సంతోషపడతాము ఇంకొన్ని సంవత్సరాల తర్వాత మేము సంతానంగా అంటాం సృష్టిని మనం చేయలేం కదా ఆల్రెడీ మనకి రాసిపెట్టి ఉంటుంది సృష్టిని దయచేసి ఆపద్ పెళ్లి చేసుకున్నారంటే చక్కగా సంతాన యోగ్యత కోసమే వివాహం చేసుకోవాలని శాస్త్రం చదువుతోంది అలాంటిది సంతానం గురించి మీరెందుకు దాన్ని కస్టడీ చేయటం కాబట్టి గణపతిని ఆరాధించండి గణపతికి సంబంధించిన హోమాలు చేయండి సంతాన యోగ్యత కోసం సంతానం కలిగితే దాని ద్వారా దానిదే దీని ద్వారా దీదే జాతకంలో సంతానం కలగాలంటే యోగం ఉండాలి కొంతమందికి ఆ యోగం ఉండదు ఉండకపోవడం ద్వారా వాళ్ళు ఎన్నో బాధలు పడతారు ఐవీఎఫ్లు చేసుకుంటున్నారు ఎన్నో చేసుకుంటున్నారు పూజలు చేస్తున్నారు వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టి కాబట్టి ఇప్పుడు చక్కటి యోగం కలుగుతోంది తులారాశికి సంబంధించిన వాళ్ళకి కాబట్టి ఆ కేతుగణ అట్లాగే గణపతి యొక్క అనుగ్రహం ద్వారా సంతాన యోగం కలగాలని మనం మీరు కంపల్సరీ మీరు మనస్ఫూర్తిగా అనుకోండి అట్లాగే అనవసరమైనటువంటి పరాలోచనలు చెందకుండా చక్కగా ఆయన ఇచ్చేటటువంటి అన్ని లాభాలని మీరు పొందండి సూర్యారాధన వలన కూడా మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది ఎందుకంటే కేతు సూర్యరాశిలో ఉండటం ద్వారా మగవాళ్ళు అయితే కనుక సంతాన యోగ్యం కోసం వీర్యశక్తిని పెంపొందించుకోవడం కోసం చక్కగా సూర్య ఆరాధన అంటే సూర్యుడికి ఎదురుకుండా రాగి రాగి చెంబులో నీళ్ళని రోజు మీ కోరిక చెప్పుకొని వదిలిపెట్టడం తారాదర్పం చేయడం తర్పణంలాగా దానికన్నా ముందు బుద్ధున్నే చక్కగా ఐదున్నరకే లేచి సూర్యోదయానికి ఇరవై నాలుగు నిమిషాలు ముందు లేచి చక్కగా సూర్య నమస్కారాలు చేయండి పన్నెండు ద్వాదశ నామాలు ఉంటాయి సూర్యుడికి దానికి సంబంధించి చేయండి లేదా ఇంకా కావాలంటే ఒక బ్రాహ్మణి పిలిచి అరవై సార్లు ఒకరోజు ఆదివారం పూట సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం స్తోత్రం పారాయం చేసి ఆ తీర్థాన్ని ఇద్దరూ స్వీకరించండి లేకపోతే సూర్యుడికి సంబంధించిన సూర్య నమస్కారాలు ఉంటాయి బ్రాహ్మణి పిలిచి చేయించుకోండి లేకపోతే హోమం చేసుకోండి ఇట్లా ఎన్నో ఉన్నాయి మన సనాతన ధర్మంలో కాబట్టి యోగం పొందటానికి అన్ని రకాల యోగాలు ఎంతసేపు డబ్బు ఇవే కాదండి కుటుంబం ఒక యోగం కుటుంబంలో ఇమిడి ఉండటం ఒక యోగం భార్యాభర్తలు కలిసి ఉండటం ఒక యోగం అట్లాగే సంతానం కలగటం మహాయోగం ఆ సంతానం ద్వారా మీ వంశం కీర్తి చెందుతూ ఉంటుంది లేకపోతే పెద్దవాళ్ళందరూ కూడా లేనిపోని మాయదారి రోగాలు బట్టి వాళ్ళకి ఈ కేతు వలన మాయదారి రోగాలు చాలా వస్తాయి ముఖ్యంగా అమ్మ అమ్మమ్మకి అమ్మ అమ్మకి లేకపోతే ఈ పితృదేవతలందరికీ కూడా చాలా ఇబ్బందులుగా ఉంటుంది పితృదేవత శాపాలు కూడా పోతాయి ఇప్పుడు ఈ యొక్క కేతు లాభంలో మారేసరికి తులారాశి వారికి కాబట్టి మీకు అన్ని రకాలుగా ఉద్యోగ ధర్మంలో కానీ విద్యార్థులకు కానీ అన్ని యోగాలు చక్కగా కలిసి వస్తున్నాయి ఏదనుకుంటే దాని వైపు మరొటానికి గణపతి అనుగ్రహం కలుగుతోంది నిత్యము గణపతి ఆరాధన చేయండి ఓం గం గణపతయే నమ